హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో 50 రూపీస్ మనీ సేవింగ్ ఐడియా అండి. 90 డేస్ చేస్తే చాలండి, తప్పకుండా 1200 మిల్లీగ్రాముల్లో మనం గోల్డ్ కాయిన్ అయితే తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కొనలేము, లేదా సేవింగ్స్ చేయలేకపోయాము ఏవేవో కారణాల వల్ల అని చెప్పి కొంతమంది కమెంట్స్ అడుగుతున్నారండి. అట్లీస్ట్ నవంబర్కి మనకి దీపావళి అమావాస్య పూజలో 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ పెట్టుకునే సెంటిమెంట్ ఉన్నవాళ్ళు, ఆశ ఉన్నవాళ్ళు ఒక 50 రూపీస్ అండి, ఎవ్రీడే 50 రూపీస్ సేవింగ్స్ చేసుకుంటే తప్పకుండా ఈ 90 డేస్లో 90 రోజుల్లో మనం కూడా మంచిగా గోల్డ్ కాయిన్ అయితే తీసుకోవచ్చు. సో చూడండి, 50 రూపీసే అనుకుంటాము, చాలా చిన్న అమౌంటే, ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఐడియాస్ చెప్తాను చూడండి. మనకి ఈ నెలలో 30 రోజులు అనుకుంటాము. 30 రోజుల్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకుందామండి. డే 1 నుంచి, అంటే ఇప్పుడు ఎట్లా ఆగస్టు స్టార్టింగ్లోనే ఉంది కాబట్టి రేపటి నుంచి అయినా కూడా మనం స్టార్ట్ చేసేసుకోవచ్చు. డే 1 నుంచి డే 10 వరకు కూడా ప్రతిరోజు 50 రూపాయల లెక్కన సేవింగ్స్ చేసుకోవచ్చండి. మనకి సేవింగ్స్ ఎట్లా ఇంట్లో ఖర్చులు తగ్గించుకొని చేయాలి అని చెప్పి నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. సో ఈజీగా చేసుకోవచ్చు. అదే టిప్స్ మీరు ఫాలో అయ్యారు అంటే కనుక తప్పకుండా చేసుకోవచ్చండి. సో ఫస్ట్ 10 డేస్లో మనం 500 రూపీస్ అయితే సక్సెస్ఫుల్గా సేవింగ్స్ చేస్తాము. తర్వాత 11th day ఏమవుతుందంటే మనము ఈ 50కి మరొక 50 రూపీస్ యాడ్ చేసుకోవాలి. సో 11th day నుంచి 100 రూపీస్ లెక్కన 10 డేస్ మాత్రమే చేస్తాము. సో ఈ 10 డేస్కి గాను మనం 100 రూపీస్ లెక్కన సేవింగ్స్ చేస్తాం కాబట్టి మనకి 1000 రూపీస్ అయితే సేవ్ అవుతాయి. నెక్స్ట్ 21st day నుంచి 30th వరకు కూడా మళ్ళీ 100కి ఇంకొక 50 రూపీస్, అంటే ఇక్కడ మనం 50ని మల్టిపుల్ చేస్తున్నాం. 50 + 50 + 50 ఇట్లా ఒక నెలలో 3 సార్లు మనం మల్టిపుల్ చేసి 150తో లాస్ట్ 10 డేస్ మనం 150తో 21st నుంచి 30th day వరకు 150తో సేవింగ్స్ క్లోజ్ చేస్తామండి. ఇక్కడ మనకు 1500 రూపీస్ అనేది సేవ్ చేస్తాం. సో టోటల్గా మనం 30 రోజులకి గాను 3000 అనేది సేవింగ్స్ చేస్తున్నాం. అంటే ఓవరాల్గా మనకి ఎట్లా అంటే 100 రూపీస్ పర్ డే అన్నట్టుగా అయిందనమాట. సో 100 రూపీస్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదా కొంచెం స్టార్టింగ్లో అలవాటు సేవింగ్స్కి అలవాటు పడలేదు అనుకునే వాళ్ళు 50తో స్టార్ట్ చేసి మళ్ళీ 100 మళ్ళీ 150కి వెళ్ళొచ్చు. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి. ఎవ్రీడే వేజెస్ తీసుకునే వాళ్ళైనా, అంటే డైలీ ఇన్కమ్ ఉంటుంది కదండి, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా, పాల వ్యాపారము లేకపోతే పూల వ్యాపారం చేసుకునే వాళ్ళైనా, చిల్లర కొట్టు ఉండే వాళ్ళైనా, టిఫిన్ బజ్జీ కొట్టు, ఇట్లా టీ స్టాల్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా చేసుకోగలిగింది. డైలీ కొంచెం అమౌంట్ చూడగలిగిన వాళ్ళకి డెడ్ ఈజీగా చేసుకోవచ్చండి. లేదు హౌస్ వైఫ్స్ అనుకుంటే శాలరీ రాగానే ఒక 3000 అమౌంట్ తీసి పెట్టండి. ఓన్లీ 90 డేస్ సేవింగ్స్ ఛాలెంజ్ మాత్రమే. ఇది మేము కష్టము చేయలేము అనుకునే వాళ్ళకి, అందుకనే 90 డేస్ మాత్రమే ఇచ్చాను. సో ఎవ్రీడే మీరు మీ ఖర్చుల్లో నుంచి తగ్గించుకున్నా కూడా నెలకి 1000 నుంచి 1500 మనం సేవింగ్స్ చేసేయచ్చు. సో రిమైనింగ్ 1500, ఒకవేళ 1500 మనం సేవింగ్స్ చేసుకున్నా కూడా, అంటే ఖర్చులు తగ్గించుకుంటూ రిమైనింగ్ 1500 అనేది మీకు మీ వారు శాలరీ రాగానే ఇంటికి ఇచ్చిన ఖర్చుల్లో ఎక్కడైనా రెడ్యూస్ చేసుకొని కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ గ్రాసరీస్లోనో లేకపోతే వెజిటబుల్స్లోనో లేదా వారం ఖర్చుల్లో నుంచి ఇట్లా కొంచెం కొంచెం తగ్గించుకున్నా కూడా ఈజీగా చేయొచ్చండి. మనం చెయ్యలేము అనుకుంటే ఖచ్చితంగా చేయలేమండి. ఏదైనా కూడా పాజిటివ్గా తీసుకోవాలి, ఓకేనా? సో పాజిటివ్గా తీసుకుంటే ఖచ్చితంగా మీరు 500, 1000, 1500 అనేది పెద్ద సమస్య ఏమీ కాదు. ఈ వరలక్ష్మి వ్రతంకి కొనుక్కోలేకపోతున్నాము అని బాధపడే కంటే కూడా ఫస్ట్ మనం ట్రై చేయాలి. ట్రై చేయకుండా మనం మాట్లాడకుండా మనం ట్రై చేసి ఒక 10 కనీసం మీరు 3000 కాకపోయినా 2000 అయినా సేవింగ్ చేసినా కూడా హ్యాపీనే కదా. ఈ 3 నెలల పాటు మీరు 6000 సేవింగ్స్ చేసినా కూడా మనకి ఎంతో కొంత అంటే మనకి మిల్లీగ్రామ్స్లో కూడా గోల్డ్ కాయిన్ దొరుకుతున్నాయి కాబట్టి బాధపడాల్సిన అవసరమే లేదండి. చక్కగా ఈ 3000 రూపీస్కి మీరు టార్గెట్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఛాలెంజింగ్ అనేది ఖచ్చితంగా మనం ఏదో ఒక అప్పుకి చెల్లిస్తున్నామనో, ఎవరికైనా బాకీ ఉంటే మనం ఎంత స్ట్రిక్ట్గా ఉంటామో, ఎంత టెన్షన్ తీసుకుని పక్కన పెడతామో అంతే విధంగా మనం ఆలోచించి ఈ విధంగా మనం సేవింగ్స్ చేసుకుంటే కనుక ఒక్క నెలకి 3000 అండి. అదే 1 ఇయర్కి మీరు ఇట్లా పోస్ట్ ఆఫీస్లో వేసుకుంటాము, గోల్డ్ లాంటిది ఏం వద్దు అనుకున్నా కూడా మీరు ఆర్డీ కట్టుకుంటూ రావచ్చు. సో 1 ఇయర్కి 36,000 అవుతుందండి. ఇదే విధంగా మీరు చిన్న అమౌంట్ 5 ఇయర్స్ కంటిన్యూ చేశారు అంటే 1,80,000 5 ఏళ్లలో సేవింగ్స్ చేస్తారు. బట్ మనకి సేవింగ్స్ చేసిన దానికి ఫలితం ఉండాలి కదా. కాబట్టి మనకి పోస్ట్ ఆఫీస్లో కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నా పర్లేదు, ఏదైనా సమయం సందర్భానికి మనం తీసుకోగలిగే విధంగా ఉండాలి అనుకున్న వాళ్ళు పోస్ట్ ఆఫీస్కి ప్రిఫర్ చేయొచ్చు, ఆర్డీ కట్టుకోవచ్చు. అది కూడా 3 years, 5 years, 2 years, at least 1 year అట్లా పెట్టుకోవచ్చు అండి. లేదా మనకు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ ఆప్షన్ అంటే గోల్డేనే కదండి చెప్తూ ఉంటాను. సో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే మీరు ఈ 3000ని 90 డేస్ అంటే 3 నెలలు కదా, సో మీకు ఈజీగా 9000 అయితే సేవింగ్స్ చేసేస్తాము. సో గోల్డ్ అయితే మనకు 1285 మిల్లీగ్రాములు అంటే 1.2 గ్రామ్స్ గోల్డ్ అయితే ఈజీగా కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు 6400 చిల్లర ఉంది. ఒకవేళ 3 మంత్స్లో 6600 నుంచి 6700 వరకు పోయినా కూడా మనకి ఇంత అయితే మనం ఖచ్చితంగా కొనేయగలం.
సో చూడండి, ఈ నవంబర్కి మనకి దీపావళి అమావాస్య లక్ష్మీదేవి పూజలో చక్కగా బంగారం ఎంతో కొంత అండి, మనకి గురువింద గింజ అంత పెట్టి కూడా మొక్కే వాళ్ళు ఉంటారు. సో మనకి ఎట్లాగో సేవింగ్స్ ఛాలెంజింగ్గా తీసుకుంటున్నాం కదా, కొంచెం కష్టపడి ఇష్టంగా మన కోసం మనం చేసుకున్నట్లయితే బంగారం కూడబెట్టిన వాళ్ళం అవుతాము, చక్కగా పూజలో పెట్టుకొని సెంటిమెంటల్గా హ్యాపీగా కూడా ఫీల్ అవుతాం కదా. సో చిన్న సేవింగ్స్ ఛాలెంజ్ అండి, ఓన్లీ 90 డేస్. ఇప్పటి వరకు ఎలాంటి సేవింగ్స్ మేము చేయలేదండి, ఖర్చులే పోతున్నాయి అనుకుంటూ ఉన్నాము, రోజులు గడిచిపోతున్నాయి అనుకుంటూ ఉన్నాము, నెలలు గడిచిపోతున్నాయి అనుకుంటూ ఉన్నాము, సంవత్సరాలు కూడా దాటిపోతున్నాయి అని చెప్పి చాలామంది కమెంట్స్లో అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకందరికీ కూడా యూజ్ అవ్వాలని చెప్పి 50 రూపీస్ సేవింగ్స్ ఛాలెంజ్. ఇవాళ రేపు 50 రూపీస్ అంటే ఒక రోజుకి 400 నుంచి 500 సంపాదించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఒక రోజుకి 1000 రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. మన ఇళ్లల్లోనే అంటే కొంచెం మగవాళ్ళతో మనం మాట్లాడి చక్కగా కొంచెం ఇంటి ఖర్చులు తగ్గించుకొని, వాళ్ళ ఖర్చులు కూడా కొంచెం తగ్గించుకొని మనం మంచిగా డిస్కస్ చేసుకున్నట్లయితే కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకుని కూడా గోల్డ్ అనేది పోగు చేసుకోవచ్చు. ఫ్యూచర్ అవసరాల కోసమే అండి. ఫ్యూచర్ అంటే ఇప్పుడు మన అవసరానికి డబ్బు డబ్బు రూపంలో పెట్టుకున్నప్పుడు పెద్దగా ఆదాయం లేకపోవచ్చు. అదే గోల్డ్ మీద మన కాయిన్స్ రూపంలో ఇట్లా ఇన్వెస్ట్ చేస్తూ వచ్చామనుకోండి, ఒక మంచి అవసరం ఏదైనా వచ్చింది, ఒక 50,000 కావాలి, 1,00,000 రూపాయలు కావాలనుకున్నప్పుడు ఇటు చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకుంటూ ఉంటే మీకు ఒక పెద్ద వస్తువు కొనుక్కోవాలి, లేదా ఇంటికి సంబంధించి ఏదైనా మీ కోరికలు, మీ పెద్ద కోరికలు తీర్చుకోవాలనుకున్నప్పుడు చక్కగా మనం అమౌంట్ రూపంలో వాటిని కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఎంతో కొంత లబ్ధి పడతాం. ఎంతో కొంత అని కాదండి, మంచిగా రిటర్న్స్ ఇచ్చేది మనకి ఈ గోల్డే అండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎఫర్ట్ చేయగలిగింది, ఈజీగా సేవింగ్స్ చేయగలిగింది గోల్డ్ కాయిన్స్ మాత్రమే. ఎందుకంటే మనం పెద్ద పెద్ద వాటిల్లోకి వేలల్లో లక్షల్లోకి వెళ్ళలేకపోయినా చిన్న చిన్నవి హౌస్ వైఫ్ తలుచుకుంటే ఏదైనా చేయగలరండి. సో అందుకనే చిన్న మనీ సేవింగ్ ఐడియా ఇచ్చాను. 90 డేస్ ఫాలో చేసి నవంబర్ కల్లా గోల్డ్ కాయిన్ అయితే ఖచ్చితంగా కొనుక్కుందాము. తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన వీడియోస్ చూడండి. కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటే ఒక 4-5 వీడియోస్ చూడండి. మంచి కంటెంట్, మధ్యతరగతి వాళ్ళ ఆడవాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యేటటువంటి కంటెంట్సే ఉంటాయండి. సో మీకు నచ్చుతుందనే నాకు నమ్మకం ఉంది. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి. Thank you. Have a nice day అండి.